Hi founders, good morning. Founders, చాలా రోజుల నుంచి మనమైతే మనీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. మరి ఇన్ని రోజుల నిరీక్షణ అనేది పూర్తయి మన సహనానికి, ఓపికకు మరి తగ్గ ప్రతిఫలం అయితే దగ్గరలో అందనుంది. కాబట్టి మీరు కొంచెం సంతోషంగా ఉండండి. అతి త్వరలో మనం అనుకున్నవి జరుగుతాయి. మరి ఖతర్లో ఆ మీటింగ్లో ఓఎస్ కానీ, ఓ కనెక్ట్ కానీ, మన పెండింగ్ విత్డ్రాయల్ కానీ, అదేవిధంగా బోనస్ కమిషన్, ఈ విధంగా ప్రతి ఒక్కటి మనకు ఓపెన్ అవ్వనుంది ఓఎస్ ఓఈఎస్తో పాటు. నెగిటివ్ కామెంట్లారా, ఇన్ని సంవత్సరాలు పట్టింది ఇంకా రాదు, మీ మిమ్మల్ని మీరు వదిలేయండి, మీకోసం చెప్పలేదు నేను, మా వ్యూయర్స్ కోసం మాత్రమే చెప్తున్నా. కాబట్టి మీ తరాల ఆదాయం పొందడానికి మొదటి స్టెప్ అనేది దగ్గరలో రానుంది ఫౌండర్స్.
హలో ఛాంపియన్స్, ఉత్తమ క్షణం రాబోతుంది. అంతా సమయానికి ఉత్సాహంగా ఉండాలి. సెప్టెంబర్లో సిఇఓ సార్ ఏ, బి అనే రెండు ప్లాన్లు ఇచ్చారు. మరి ప్లాన్ బి అమలు కానుంది. ఓఎస్ ఇప్పటి నుంచి సెప్టెంబర్ చిర చివరి వరకు ఎప్పుడైనా ఓపెన్ అవ్వచ్చు. ఓఎస్ ప్రత్యక్ష ప్రసారం సిఇఓ సమావేశమై తదుపరి ఏమి జరుగుతుందో తెలియజేస్తారు. మరి ఆర్థిక విజయం తుఫానును మనం చూడవచ్చు. ఓఎస్ ఓపెన్ అవ్వంగానే మనం చూడవచ్చు. మొత్తం ప్లాన్ ఇప్పటికే తయారు చేయబడింది. ఇది అభిరుచి మరియు గొప్ప అసూయతో అమలు చేయబడుతుంది. అసూయ అంటే అదొక పెద్ద ప్రాజెక్ట్ లక్ష్యానికి అనుగుణంగా అన్నమాట. మరి ఆన్ ప్యాసివ్ కలల సాకారం, ఇది ఖచ్చితంగా విజయ శిఖరం. మరి ఆన్ ప్యాసివ్ అనేది అటు సిఈఓ గారికి కానీ ఇటు ఫౌండర్స్కి కానీ కలల సాకారం అన్నమాట. ఆ కళ నెరవేరి ఖచ్చితంగా విజయ తీరాలకైతే చేరుకుంటుంది. ఖతార్లో ఓఈఎస్, ఓ కనెక్ట్, ట్రాఫిక్ పంపిణీ, పెండింగ్లో ఉన్న ఉపసంహరణలు, bonus, commission, genius marketing, physical product, ఇవన్నీ ఉత్పత్తులు ఖతర్లో ప్రారంభించబడతాయి. నిజంగా మనం అనుకున్న ఇవన్నీ ఒకేసారి మన ఓఎస్లో చూడబోతున్నాం. ఆన్ ప్యాసివ్ మిమ్మల్ని ప్రపంచంలోని అగ్రస్థానానికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంది. గొప్ప విజయాన్ని సాధించడానికి సమయం పడుతుంది. ఆ సమయం మన కంపెనీ తీసుకొని చివరికి అన్ని పనులు పూర్తి చేయగలిగింది. ఫౌండర్స్, మీ కృషి, అంకిత భావం సంకల్పం, పట్టుదల, తిరుగులేని ఛాంపియన్ పాత్ర అనేది చాలా అపురూపం. మీరు మ్యాచ్ గెలిచారు, ఇక్కడ విజేత మీరే. ఫౌండర్స్, ఇక్కడ మీ గురించే చెప్తున్నారు. ఈ టోటల్ మ్యాచ్ అంతా మీరే గెలిచారు, ఇక్కడ విజేత అయ్యేది మీరే. ఓకేనా? మరి ఆన్ ప్యాసివ్తో జీవిత కాలపు తరతరాల ఆదాయ ప్రయాణాన్ని ఆస్వాదించడానికి మరియు జరుపుకోవడానికి ఇది సమయం. ఈ ఏఐ ఇంటర్నెట్ యొక్క భారీ శక్తి మరి రాబోతుంది, చూడబోతున్నాం. ప్రపంచంలో అందరూ ప్రజలు కూడా చూస్తారు. అది ఫౌండర్స్, బీ వెయిటింగ్.